లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవితకు సీబీఐ నోటీసులు ఇవ్వడం కలకలం రేపుతోంది. గతంలో ఇంటికొచ్చి స్టేట్మెంట్ తీసుకున్న సీబీఐ ఇప్పుడు విచారణకు రావాలంటూ నోటీసులు ఇచ్చింది. మరి విచారణకు కవిత వెళ్తారా లేదా?
ఢిల్లీ లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్లలో ఎమ్మెల్సీ కవిత కూడా ఒకరు. ఈ స్కామ్లో ఆమె చుట్టూ అనేక ఆరోపణలు తెరపైకొచ్చాయి. ఓవైపు ఈడీ విచారణ, మరోవైపు కవిత న్యాయ పోరాటం కొనసాగుతోంది. ఇప్పుడు సీబీఐ నుంచి కూడా కవితకు నోటీసులందాయి. ఈ నెల ఇరవై ఆరున విచారణకు రావాలంటూ నోటీసులు పంపింది సీబీఐ. గతంలోనూ కవితను సీబీఐ ప్రశ్నించింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదకొండున హైదరాబాద్లోని కవిత నివాసానికొచ్చిన సీబీఐ సుమారు ఏడు గంటల పాటు ఆమెను ప్రశ్నించింది. సిఆర్పీసీ నూట అరవై కింద ఆమె స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అయితే అప్పుడు ఇంటి దగ్గర స్టేట్మెంట్ తీసుకున్న సీబీఐ ఈసారి విచారణకు రావాలంటూ నోటీసులివ్వడం ఉత్కంఠ రేపుతోంది. ఈ కేసులో ఇప్పటికే మూడుసార్లు కవితను ఈడీ విచారించింది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అయితే నాలుగోసారి విచారణకు రావాలని నోటీసులిచ్చాక సుప్రీంను ఆశ్రయించారామె. మహిళను ఈడీ ఆఫీస్కెలా పిలుస్తారంటూ పిటిషన్ వేశారు. విచారణ నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరారు. లిక్కర్ స్కామ్లో తనను ఇరికించే కుట్ర చేస్తున్నారంటూ కవిత ఆరోపిస్తున్నారు. ఈ పిటిషన్పై ఈ నెల ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. కానీ ఇరవై ఆరునే విచారణకు రావాలంటూ సీబీఐ నోటీసులిచ్చింది. కోర్టు విచారణ ఉందంటూ ఇప్పటికే ఈడీ విచారణకు కవిత దూరంగా ఉంటున్నారు. కోర్టులో కేసు తేలిన తర్వాతే ఈడీ విచారణకు హాజరుపై నిర్ణయం తీసుకునే ఆలోచనలో ఉన్నారు. ఈడీ నోటీసులకు కూడా ఇదే సమాధానమిచ్చారామె. ఈ నేపథ్యంలో సీబీఐ విచారణకు కవిత వెళ్తారా లేదా?